నమస్తే ఫ్రెండ్స్, స్వాగతం మన ఛానల్కి. ఈరోజు మనం అందరం ప్రపంచవ్యాప్తంగా చాలా ఫేమస్ అయిన ఒక ఫెస్టివల్ పండగ గురించి మాట్లాడుకుందాం. అదే హాలోవీన్, దెయ్యాల పండుగ. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు జరుపుకుంటారు, దాని వెనకున్న కథ ఏంది, ఇవన్నీ తెలుసుకుందాం రాండి. ముందుగా ఒక లైక్ అయితే కొట్టండి, అట్టనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి సంగతులతో కొత్త కొత్త వీడియోలతో వస్తా. మొదటిగా మనం తెలుసుకోవాల్సింది హాలోవీన్ అంటే ఏంది. ఈ మధ్య అందరికీ తెలుసు దెయ్యాల పండుగని, కానీ హాలోవీన్ ప్రతి సంవత్సరం అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ జరుపుకుంటారు. ఆ రోజు రాత్రి ప్రజలు భూతాలు, దెయ్యాలు, వ్యాంపైర్లు, మంత్రగత్తెలుగా వేషధారణలలో బయటికి వెళ్తారు. మన దసరా పండుగలాగా కాకపోతే దెయ్యాల పండుగ, దెయ్యాల వేషాలు. Trick or Treat అంట చిన్న పిల్లకాయలు ఇంటింటికి వెళ్ళి చాక్లెట్లు, స్వీట్లు తీసుకుంటా ఉంటారు. అట్ట అక్టోబర్ ముప్పై ఒకటో రాత్రి ముప్పై ఒకటో తేదీ రాత్రి మన రోడ్ల మీద పిల్లకాయల్ని చూడొచ్చు. విదేశాల్లో ముఖ్యంగా ఎక్కువగా ఈ దెయ్యాల డ్రెస్సుల్లో రాత్రులు తిరుగుతూ ఉంటారు చిన్న పిల్లకాయలు. ఇంకా ఈ పండగ మూలాలకు వస్తే కెల్టిక్ ప్రజల పండగ సంహాయి అంటారు. ఇది సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఐర్లాండ్లోని, స్కాట్లాండ్లోని ప్రజలు మొదలుపెట్టింది. కెల్టిక్ ప్రజలు ఈరోజు చలికాలం ప్రారంభం అని, అలాగే చచ్చిపోయిన అదే మరణించిన ఆత్మలు భూమిపైకి వస్తాయని నమ్మేవారు. అందుకే వారు ఈ రాత్రి అగ్నులు అంటే వెలుగులు కొవ్వొత్తుల్లాగా వెలిగించుకుని దెయ్యాలు వేషాలు వేసుకొని చెడు ఆత్మల్ని దూరం దూరం పెట్టడానికి ప్రయత్నించేవారు. కానీ ఇప్పుడు తర్వాత అంటే క్రైస్తవ మతం వ్యాప్తి చెందిన తర్వాత చర్చు నవంబర్ ఒకటో తేదీని ఆల్ సెయింట్స్ డే లేదా ఆల్ హాలోవీన్స్ డే అని ప్రకటించారు. దానికి ముందు రాత్రిని ఆల్ హాలోవీన్ ఈవినింగ్ ఈవ్ అని అంటారు. క్రమప్రధాన అదేలే కాలక్రమేణా అది హాలోవీన్గా మారిపోయిందబ్బా. ఇదన్నమాట దీని చరిత్ర. ఇంకా మనం మోడర్న్గా అడాప్ట్ చేసుకున్నాం కదా ప్రపంచం అంతా. ఈ మోడర్న్ హాలోవీన్లో ఎట్టుందో మనకు తెలిసిందే కదా. ఈ రోజుల్లో హాలోవీన్ ఒక ఫన్ ఫెస్టివల్గా అయిపోయింది, మారిపోయిందట. జనం భయంకరమైన వేషాలు వేసుకొని పార్టీలు చేసుకుంటున్నారు.
మీరు చూస్తే థర్టీ ఫస్ట్ నైట్ ఏడబట్టిన విచిత్రమైన వేషాలతో పిల్లకాయలు, అట్టనే పెద్దోళ్ళు కూడా పార్టీలు చేసుకుంటూ ఉంటారు. అట్టయిపోయింది ఇప్పుడు ఫన్ ఫెస్టివల్ లాగా విచిత్రంగా. పిల్లలైతే Trick treat trick treat కోసం వెళ్తూ ఉంటారు. ఇంటింటికి వెళ్ళేది పంప్కిన్ ఓ ల్యాంటర్న్స్ అంటారులే, అవి వెలిగిస్తారు. కానీ ఇప్పుడు మనం అవన్నీ చూడడంలే, కానీ విదేశాల్లో ఖచ్చితంగా పంప్కిన్ ల్యాంటర్న్స్ బయట వెలిగించుంటారు. అదనమాట జాకో ల్యాంటర్న్స్ అని కూడా అంటారులే, అవన్నీ వెలిగించుంటారు. ఇదనమాట ప్రస్తుతం ఇలా పాతకాలంలో అంటే రెండు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైన ఈ భయానకమైన పండగ ఇప్పటికీ సంతోషంగా సృజనాత్మక ఫన్ ఫెస్టివల్గా, ఒక గ్లోబల్ ఫెస్టివల్గా మారిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ కొట్టండి, అటనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలాగా ఇంకా మరిన్ని వీడియోలు చేయాలంటే మీ ప్రోత్సాహం నాకు కావాలి. దానికి కమెంట్లలో ఒక మాట కానీ చెప్పారనుకో, కరెంట్ ఈవెంట్ లేనిదే అన్ని ట్రెండింగ్ ఈవెంట్స్తో కొత్త కొత్త వీడియోలు చేసైనా మీకోసమా. అందరికీ హ్యాపీ హాలోవీన్ అడ్వాన్స్గా చెప్తున్నాను అనుకోండి. ముప్పై ఒకటో తేదీ వచ్చేస్తలా తొందరలా. ఆ రోజు రాత్రి మీరు కూడా దెయ్యాల పండగని దెయ్యాల వేషాలు వేసుకొని రచ్చరచ్చగా పండగ చేసుకోండి. ఆత్మలకి శాంతిగా దూరం పంపించేసేయండి. ఇంకా చలికాలం మొదలవుతుంది నవంబర్ ఒకటి నుంచి. చచ్చిపోయే చలనట, భయంకరమైన చలి స్టార్ట్ అయిపోతలా. చలికాలంకు ముందర thirty first night warning signal ఈ హాలోవీన్ దెయ్యాలన్నీ కిందకు వస్తాయని ఇంతకుముందు చెప్పినట్టు మళ్ళీ ఇంకోసారి రివైండ్ చేసి రివైండ్ చేసి ఈ వీడియోని చూడండి. వ్యూస్ వస్తే ఎక్కువ మంది చూస్తారు. ఉంటా మరి.